మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెప్పగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకొచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలు ఉపకారమునకై మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటూ మన జీవితాలు చేసిన మేలులోకి మనం కృతజ్ఞతలు చెల్లిద్దాం. దేవుని పిల్లారా, స్తోత్రం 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 స్తోత్రం. ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనంలో ఒక మాట రాయబడింది. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడు గనుక మీరు కనికరము గలవారై ఉండు అని రాయబడింది. అంటే పరలోకం అంటే మన శరీరంలో ఉన్న ఆత్మకు దేవుడు తండ్రి అయిన వ్యక్తి అంట కనికరము గలవాడంట దేవుని పిల్లరా. కనుక ఆయన పిల్లలైన మీరు కూడా కనికరము కలిగి ఉండండి అన్నాడు. అంటే భూమి మీద చూడండి, దేవుని వ్యతిరేకిస్తూ దేవుడే లేడు, ఎక్కడున్నాడని చెప్పి భయంకరంగా మాట్లాడే వ్యక్తులకి వర్షం కురిపిస్తున్నాడు, తన సూర్యుడిని ఉదయింపు చేస్తున్నాడు, వెలుగునిస్తున్నాడు దేవుని పిల్లలు. అంటే మీరు కూడా మిమ్మల్ని ఎవరినైనా బాధ పెట్టినా, హింసించిన, చెడ్డ మాటలు పలికినా వారు క్షేమం కోరేవారేగానే మీరు ఉండాలి. కానీ వారిని దూషించి వారిని బాధ పెట్టి అవమానపరిచే వారిగా మీరు ఉండకూడదు అని పరలోకమందున్న మీ ఆత్మలకు తండ్రి అయిన దేవుడు కనికరం గలవాడు గనుక మీరు కూడా అదే కనికరం అనే మనసును ధరించుకొని భూమి మీద ఉండాలని దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. దేవుని పిల్లలు, సాధారణంగా చూడండి, కుటుంబాల్లో కూడా తండ్రి కోపిష్టైతే పిల్లలు కూడా అలాగనే పెరుగుతాడు. అదే తండ్రి శాంతపరుడు అయితే కూడా పిల్లలు కూడా శాంతపరులుగానే ఉంటారు. కనుక మనం మన జీవితాల్లో దేవుడు దీర్ఘశాంత కనికరము గలవారు కనుక అలాంటి కనికరాన్ని మనం ఆయుధముగా ధరించుకొని భూమి మీద బ్రతికి దేవుని సంతోషపెట్టే వారిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా నువ్వు కనికరము గలవాడు గనుక నా తండ్రి, భూమి మీద నైనా నిన్ను వ్యతిరేకిస్తూ బాధ పెడుతున్న వారికి కూడా ఇదిగో ఆహారం ఇస్తున్నావు, ఆరోగ్యం ఇస్తున్నావు, సూర్యుడు వెలుగును నా తండ్రి వారికి ఉచితంగా ఇచ్చి నువ్వు పోషిస్తున్నావు తండ్రి. ఇదిగో నిన్ను ఎరిగామని చెప్పుకుంటున్నాం మేము కూడా తండ్రి అదే కనికరము గల వారమై మమ్మల్ని బాధ పెట్టినా హింసించిన వారి కోసం దివారాత్రులు ప్రార్థన చేసి జీవితాలు మాకు అనుగ్రహించమని తండ్రి అడుగుతున్నైనా, ఎవరైతే తండ్రి భూమి మీద నిన్ను వ్యతిరేకిస్తూ దూషిస్తూ బాధ పెడుతున్నారో అట్టి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని కనికరించినైనా వారికి కూడా నైనా శాంతి సమాధానాలు మారుమనసు రక్షణ దయచేసినైనా ఎవరైతే నా తండ్రినైనా అట్టి కుటుంబాల్లో మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నారో అట్టి మనశ్శాంతి బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని కృపతో జ్ఞాపకం చేసుకొని ఇదిగో తండ్రి ఉద్యోగాల నిమిత్తం చదువుల నిమిత్తం బిడ్డలు బయటికి వెళ్ళి వస్తుండగా వారికి మంచి ఆరోగ్యం దయచేసి రాకపోకలో కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.